ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
చిత్తూరు జిల్లా కేంద్రంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్లు పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ స్వచ్ఛత పరిశుభ్రతకు 100 గంటల పరిసరాలను పరిశుభ్రంగా చేసుకునే లక్ష్యంతో ముందుకెళ్తామని తెలిపారు. జపాన్, సౌత్ కొరియా వంటి దేశాలలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారని తెలిపారు. అదే స్ఫూర్తితో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వెల్లడించారు.
గౌరవనీయులు Chittoor MLA as well as Chittoor municipal corporation mayor గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, assistant collector under training as well as municipal commissioner Chittoor, అందరూ సిబ్బంది. ఈరోజు స్వచ్ఛత హీ సేవ 2024 ప్రోగ్రాం క్రింద మనం గాంధీ జయంతి సందర్భంగా కూడా ఇక్కడ గాంధీ స్టాచ్యూ పక్కన ఈ కార్యక్రమం సెలబ్రేట్ చేస్తాం. గత ఒక 15 రోజుల నుంచి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం క్రింద గ్రామం స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి as well as municipal corporation, municipality స్థాయి రకరకాలుగా కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగినాయి. జిల్లాలో కూడా ఒక శానిటేషన్ డ్రైవ్ కూడా తీసుకుంటున్నాము. సో ఈరోజు ఈ డ్రైవ్ కల్మినేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు స్వచ్ఛత హీ సేవ అంటే క్లీన్లీనెస్ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, క్లీన్లీనెస్ ఉంటేనే రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్తుంది. ఈ మెసేజ్ అందరికీ ఇస్తున్నాము. సో ఈరోజు ఒక ప్లెజ్ కూడా తీసుకుంటున్నాము. అండ్ నేను అందరికీ ఈ ప్లెజ్ కూడా తీసుకొని ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. 100 గంట, 100 hours everybody shall devote for cleanliness. మన చుట్టుపక్కల క్లీన్లీనెస్ ఉండాలి, పబ్లిక్ ప్లేసెస్లో క్లీన్లీనెస్ ఉండాలి, railway station, bus station, market ప్లేసెస్లో క్లీన్లీనెస్ ఉండాలి. ఎందుకంటే 50% క్లీన్లీనెస్ వర్కర్స్ చేయగలుగుతారు, శానిటేషన్ వర్కర్స్ చేయగలుగుతారు. 50 శానిటేషన్ బాధ్యత సిటిజన్స్కి ఉంటుంది. ఎక్కడెక్కడ ఏం కంట్రీలో చూస్తే సిటిజన్స్ అవేర్ ఉంటే, బాగానే ఉంటే అక్కడ శానిటేషన్ వర్కర్స్ పని కూడా తగ్గుతుంది. చిన్న ఒక ఎగ్జాంపుల్ జపాన్, చిన్న ఒక ఎగ్జాంపుల్ సౌత్ కొరియా. అక్కడ బేసిక్లీ సిటిజన్సే అవేర్ అయ్యి సిటిజన్సే బేసిక్లీ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది ఒకటి రిక్వెస్ట్. ఈ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ not only ఈ 15 రోజు మాత్రమే జరగాలి, బట్ ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క నెల, సంవత్సరం కూడా బేసిక్లీ మనం చేస్తూనే ఉండాలి. చుట్టుపక్కల క్లీన్లీనెస్ ఉండాలి, ఆఫీస్ స్పేసెస్ క్లీన్లీనెస్ ఉండాలి. సో ఈ మెసేజ్ ఈ రోజు నేను అందరికీ ఇస్తున్నాను. Now I request honourable MLA గారు ఆల్సో టు అడ్రస్.
ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్వహించి చిత్తూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుందని, రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచేలా పనిచేస్తామని ఆయన పేర్కొన్నారు. నగర మేయర్ ఆముద, జిల్లా joint collector G Vidyadhari, trainee collector Himavamsi, commissioner Narasimhaprasad, RDO Srinivasulu పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ప్రతిజ్ఞ చేశారు.
మనకి కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఈ స్వచ్ఛ భారత్ అనేది ఏదో ఒక ఈ 15-20 డేస్ అని కాదు, మనం మన టౌన్ని ఎంత క్లీన్గా ఉంచుకుంటామో మనకి హెల్త్ వైజ్ కానీ ఆరోగ్యంగా కూడా మనం ఎంత బాగుండాలనుకుంటామో మన పట్టణం అంత బాగుండింది అంటే మన రాష్ట్రం కూడా బాగుంటుంది. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాలుగా క్లీనింగ్నెస్ పైన అంటే మున్సిపల్ అధికారుల్ని మొన్న ఎవరైతే వరదల్లో అక్కడ పని చేశారో విజయవాడలో పోయి వారందరికీ కూడా 2 పేర్ ఆఫ్ క్లాత్స్ని ఇవ్వాల్సిందిగా చెప్పారు. సో ఈ కార్యక్రమంలో ఇక్కడ అయిపోయాక మున్సిపల్ బిల్డింగ్లో కూడా వారందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం చేపడతాము. రాబోయే రోజుల్లో మన కలెక్టర్ గారు నేను కూడా ఈ చిత్తూరు డెవలప్మెంట్ పైన ఒక సోషల్గా అంటే ఎవరైతే సోషల్ వర్క్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ చిత్తూరుని మనం సెల్ఫ్గా కూడా ప్రభుత్వమే కాకుండా మనం కూడా ఒక ఇంట్రెస్ట్గా చేయాలని ఒక ఇది కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ PCR కాలేజీని కానీ అలాగే తాలూకా పోలీస్ స్టేషన్ ఏవైతే మనము ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ రిటైన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా అన్ని పర్పస్లో కూడా చిత్తూరుని ముందంజలో ఉంచే విధంగా మనకి మన కలెక్టర్ గారు అడిగిన తక్షణం కట్టమంచి చెరువు క్లీనినెస్ చేయడానికి ఒప్పుకొని వారి దగ్గర ఉన్న 10 లక్షల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. మొన్న ఎక్కడో ఒక విలేజ్కి వెళ్ళి రోడ్ ఇష్యూ ఉంటే మాట్లాడడానికి వెళ్ళి అక్కడ రైతులంతా వచ్చి బోర్ అడిగితే కూడా బోర్వెల్ వేయడానికి వారి వంతు సహాయం చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఒక కలెక్టర్ గారికో ఒక ఎమ్మెల్యే గారికో ఒక మేయర్ గారికోనే కాదు బాధ్యత, మనందరి పైన కూడా బాధ్యత ఉంది. కాబట్టి మనమందరూ కూడా మన చిత్తూరు మన నీట్నెస్ ఉండేకి ఒక ప్రోగ్రామ్ని ఇంకొక రోజు మేమందరూ మాట్లాడి కండక్ట్ చేస్తాం. ప్రజలు కూడా పాల్గొని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.